మేయర్ కి పెద్దల భరోసా. నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి మేయర్ పదవికి ఎలాంటి ఢోకా లేదని తెలుస్తోంది. టీడీపీ పెద్దలు మేయర్ కు భరోసా ఇస్తున్నట్టు సమాచారం. గత కొంతకాలంగా మేయర్ పదవికి కొంతకాలం పాటు సెలవు పెడతారని, రాజీనామా చేస్తారని వస్తున్న వదంతులకు టీడీపీ పెద్దలు ఫుల్ స్టాప్ పెడుతున్నట్టు సమాచారం. మేయర్ త్వరలో టీడీపీ పెద్దలను కలిసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మేయర్ పదవికి ఎందుకు డోకా లేదో తెలుసుకోవాలంటే ఈ కథనాన్ని ఓసారి పరిశీలించాల్సిందే.
నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ అపాయింట్మెంట్ కోరుతూ ఓ మెసేజ్ను పంపారు. తాను కలవాలని కోరుకుంటున్నానని, తనకు అవకాశం ఇవ్వాలని స్రవంతి కోరారు. అయితే ఈ విషయంపై టీడీపీ అధిష్టానం నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగర కార్పొరేషన్ వ్యవహారాలతో ఆరా తీసినట్టు తెలుస్తోంది. దీనిలో భాగంగానే స్రవంతి అభ్యర్థనను నారా లోకేష్ మన్నించి తాను అన్నా క్యాంటీన్ల వ్యవహారంలో బిజీగా ఉన్నట్టు, వీలైనంత తొందరలోనే అపాయింట్మెంట్ కన్ఫర్మ్ చేస్తారని తిరిగి పొట్లూరు స్రవంతికి మెసేజ్ పంపారు. స్రవంతి తాను టీడీపీ నేతలతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని, తాను గిరిజన మహిళ అని, రిజర్వేషన్ ద్వారా తనకు మేయర్ పదవి వచ్చినట్టు టీడీపీ పెద్దలకు తెలిపినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పార్టీ రాష్ట్రంలో అధికారంలో వచ్చిందని, ఈ తరుణంలో గిరిజన మహిళ పదవి విషయంలో జోక్యం చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీపై గిరిజన వ్యతిరేక సంకేతాలు వెళుతాయని భావించిన నేపథ్యంలో నెల్లూరు నగర మేయర్ పదవికి ఎలాంటి డోకా లేదని మేయర్ పొట్లూరు స్రవంతికి భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. నెల్లూరు నగరంలో 54 మంది వైసీపీ కార్పొరేటర్లుగా విజయం సాధించిన ప్రస్తుతం ఈ గిరిజనులకు కేటాయించిన మేయర్ పదవిని కలిపేందుకు సంసిద్ధంగా లేనట్టు తెలుస్తోంది. నెల్లూరు నగర మేయర్ వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంది. నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పొట్లూరు స్రవంతి 12వ డివిజన్లో పోటీ చేసి విజయం సాధించారు. నెల్లూరు నగర్ మేయర్ పదవి ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఎస్టీకి కేటాయించడంతో పొట్లూరు స్రవంతికి ఈ పదవి లభించింది. అప్పట్లో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy YSR Congress party ఎమ్మెల్యేగా ఉండటంతో ఆయన కోరిక మేరకు ఆనాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొట్లూరు స్రవంతికి నెల్లూరు నగర మేయర్ పదవి ఇచ్చారు. అప్పటి ఎన్నికల సందర్భంగా నెల్లూరు సిటీలో పోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ జలవనరుల మంత్రిగా ఉండటం, కోటంరెడ్డి కేవలం ఎమ్మెల్యే కావటం వల్ల వీరిద్దరిని బ్యాలెన్స్ చేసేందుకు మేయర్ పదవిని కోటంరెడ్డి వర్గీయురాలైన పొట్లూరు స్రవంతికి కట్టబెట్టారు. కార్పొరేషన్ ఎన్నికల్లో 54 డివిజన్లలో వైసీపీ అభ్యర్థులే విజయం సాధించిన నేపథ్యంలో పొట్లూరు స్రవంతి మేయర్గా కొనసాగారు. కాలచక్రం గిర్రున తిరిగింది. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి వైసీపీ ప్రభుత్వానికి దూరమయ్యారు.
ఆయనతో పాటు 10 మంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి విడిపోయారు. వీరిలో మేయర్ పోట్లూరు స్రవంతి, ఆమె భర్త జయవర్ధన్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కొనసాగారు. కాలానుగుణంగా పోట్లూరు స్రవంతి తాను వైసీపీ మేయర్నే అంటూ మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతకు చేరారు. అప్పట్లో ఆనాటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా పార్టీ పరంగా మేయర్ దంపతులకు మద్దతిచ్చారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకుని పోయింది. నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది. నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో మంత్రి పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థులుగా విజయం సాధించారు. దీంతో నెల్లూరు నగర కార్పొరేషన్ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. కోటంరెడ్డి అనుకూల వర్గంగా ఉన్న కార్పొరేటర్లు ఆయనతోనే కొనసాగుతున్నారు. ఎన్నికల్లో వైసీపీలో కొనసాగిన నెల్లూరు నగరం రూరల్ పరిధిలో కార్పొరేటర్లు తలో దారి పుట్టారు. ప్రస్తుతం నెల్లూరు నగరంలో ఉన్న కార్పొరేటర్లు వైసీపీ కార్పొరేటర్లని చెప్పుకునేందుకు కూడా వెనకడుగు వేసే పరిస్థితి. ఈ నేపథ్యంలో నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి, ఆమె భర్త జయవర్ధన్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మద్దతు కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. అంతలో వీరికి కోటంరెడ్డి ఎలాంటి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో మేయర్ భర్త జయవర్ధన్పై కార్పొరేషన్ కమిషనర్ సంతకం ఫోర్జరీ చేసినందుకు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చారంటూ దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో పోలీస్ కేసు నమోదైంది. దీంతో ప్రస్తుతం జయవర్ధన్ పరారీలో ఉన్నారు. ఈ తరుణంలో మేయర్ పోట్లూరు స్రవంతి పదవికి రాజీనామా చేస్తుందని, సెలవు పెడుతుందని వదంతులు పుట్టాయి. దీనిలో భాగంగా జయవర్ధన్పై పోలీసు కేసు వ్యవహారం సంచలనంగా మారింది. నగర డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ తరుణంలో మేయర్ ఏకాకిగా మారింది. మేయర్ స్రవంతిని డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి మరీ దర్యాప్తుకు సహకరించమని డీఎస్పీ కోరారు. అయితే మేయర్ స్రవంతి దర్యాప్తుకు సహకరిస్తానని ప్రకటించింది. తన భర్త కంటే ముందు ఫోర్జరీ చేసిన అధికారులపై దర్యాప్తు కాకుండా కేవలం అంబేద్కర్ రాజ్యాంగం వల్ల రిజర్వేషన్లో తనకు మేయర్ పదవి వస్తే కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆవేదన కాస్త టీడీపీ అధిష్టానానికి చేరింది. గిరిజన మేయర్కు ఎలాంటి డోకా ఉండబోదని అధిష్టానం భరోసా ఇచ్చినట్టు సమాచారం.